రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తన కల 200 కోట్ల వసూళ్లు అంటున్నాడు. కానీ ఆ డ్రీమ్ ని తనకంటే ముందే సిద్ధు సాధించేలా ఉన్నాడు. ఇలా తనకంటే ముందే మరో ఇద్దరు యంగ్ హీరోలు రౌడీ స్టార్ కలని వాళ్ళ విషయంలో వాళ్ళు ఎప్పుడో నిజం చేశారు. ఇప్పుడు సిద్ధు వంతొచ్చింది. టిల్లు స్క్వేర్ నిజంగానే ఫ్యామిలీ స్టార్ కొంప ముంచేలా ఉంది.
రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ 200 కోట్ల కల టాలీవుడ్లో ముగ్గురికి చాలా ఈజీ టాస్క్ అయింది. అందులో ఇప్పుడు సీన్లో ఉంది స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ. తన టిల్లు స్క్వేర్ మూవీ 5 రోజుల్లో 85 కోట్లు రాబట్టేసింది. మరో 2 రోజుల్లో అంటే కేవలం 7 రోజుల్లో 100 కోట్ల వసూళ్లను రాబట్టేలా ఉంది. డీజే టిల్లు 8 కోట్ల బడ్జెట్ని 30 కోట్ల వసూళ్లుగా మారిస్తేనే దీని సీక్వెల్ వారంలోగా 100 కోట్ల సినిమాగా మారేలా ఉంది. ఇలానే కొనసాగితే 2 వారాల్లో 200 కోట్లు పెద్ద విషయం కాకపోవచ్చు. కానీ ఈ శుక్రవారం ఫ్యామిలీ స్టార్ రిలీజ్ కాబోతోంది. మలయాళంలో 200 కోట్లు రాబట్టిన మంజుమ్మల్ బాయ్స్ కూడా ఈ వారమే రాబోతోంది. సో థియేటర్స్లో చాలా వరకు ఈ సినిమాలకే పోతే టిల్లు స్క్వేర్ మూవీ వసూళ్ల లెక్కలు కాస్త తగ్గొచ్చు. ఒకవేళ ఫ్యామిలీ స్టార్ కానీ మంజుమ్మల్ బాయ్స్ కానీ హిట్ టాక్ రాబట్టలేకపోతే టిల్లు స్క్వేర్ మూవీనే మళ్ళీ ఆ సినిమాలు ఆడే థియేటర్స్ని కబ్జా చేయొచ్చు, వసూళ్ల వరద పెరగచ్చు. లేదా family star Manjummel boys hit అయినా కూడా టిల్లు స్క్వేర్కు వచ్చిన నష్టమేం లేదు. 1 వీక్లో 100 కోట్లను రాబట్టేలా ఉన్న ఈ మూవీ మరో 100 కోట్లను మరో వారం కాకపోతే 2 వారాల్లో రాబట్టే ఛాన్స్ ఉంది. ఒకవేళ అదే జరిగితే రౌడీ స్టార్ 200 కోట్ల వసూళ్ల డ్రీమ్ స్టార్ బాయ్ సిద్ధుకు ఎంత ఈజీ అయిందో అని అనుకోవాల్సి వస్తుంది.